కాంగ్రెస్ పార్టీ సంస్థాగత సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు భువనగిరి న్యూప్తి హోటల్లో భువనగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశంలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి డిసిసి అధ్యక్షులు అండెం సంజీవ రెడ్డి నియోజకవర్గ కోఆర్డినేటర్ వరంగల్ జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ధనవంతి డాక్టర్ పులి అనిల్ మండల పార్టీ నాయకులు అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు నమస్కరిస్తున్నా చాలా సంతోషం మరి కాంగ్రెస్ కార్యకర్తలు నాయకుల మరి చూస్తే ఆ యొక్క స్ఫూర్తి గత పదేళ్ల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లా ఉన్నదో ఆవేశం ఎట్లయితే ఆ స్ఫూర్తి ఇంకా కూడా అక్కడే ఏ మాత్రం సందేహం చెప్పవలసింది అయితే ఒకటి ఈరోజు గొప్ప విషయం ఏంటంటే బోనిర్ నియోజకవర్గం బోనిర్ అసెంబ్లీ ముఖ్యంగా నాడు బోర్గిర్ పార్లమెంట్ కోమటిరెడ్డి వెంకరెడ్డిని గెలిపించుకున్నామంటే ఈ బోర్గిర్ అసెంబ్లీ నుంచే బోర్గిర్ అసెంబ్లీ కార్యకర్తలే అని చెప్పి అలా ఏ మాత్రం సందేహం అని చెప్తున్నాం ఇక్కడికి వెళ్ళి ఎన్నడు నలభై ఏళ్ళ నుంచి ఎన్నడు గెలవని ఇక్కడ పార్లమెంట్ కూడా బోర్గిర్ అసెంబ్లీనిచ్చే నుంచే మెజార్టీ మనతోటి నాడు పార్లమెంట్ ఎంపీగా వెంకరెడ్డి గారు గెలిచింది అదే మళ్ళ అదే ముప్పుతోటి మళ్ళా అసెంబ్లీలో రెండు వేల పద్దెనిమిదిలో పోయినప్పటికీ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులా మళ్ళా నవంబర్ లో మరి మరి నలు గెలిపించుకునే కార్యక్రమం చేసిం నిజంగా చాలా సంతోషం ఇది ఒక గొప్ప కార్యక్రమంగా భావిస్తున్నా కాంగ్రెస్ పార్టీ నల్లగొండ జిల్లా ఎక్కడ కూడా తగ్గలేదు నల్లగొండ జిల్లా అంటేనే కంచుకోవటం ఆ పక్క బాగున్నదని మనం ఎప్పుడు అనుకుంటాం ఇక్కడ బాగాలేదు అనేది ఒక ఆలోచన తప్పితే ఎప్పుడు కదలిస్తే మేమున్నాం అని చెప్పే కాంగ్రెస్ కాకపోతే అంతకుముందు చెప్పినట్టు సరే వచ్చిన రూ పోయిన్రు కొద్దిగా ఓడిపోదు కూడా నిలబడాలి ఓడిపోదు కూడా కార్యకర్తల కోసం నిలబడితే అప్పుడు నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి చేస్తే మండల స్థాయి కావచ్చు గ్రామ పంచాయతీ కావచ్చు అసెంబ్లీ కావచ్చు కలిసి చేస్తే ఆ టీం అట్లే ఉంటుంది రోజు మీద ఇది పార్టీలోనే కాదు పార్టీ కార్యకర్తలకు నాయకులకే కాదు చూసే న్యూట్రల్ క్రౌడ్ కూడా న్యూట్రల్ గా నియోజకవర్గ ప్రజలు కూడా కష్టపడుతుండగా పలానా గ్రామ శాఖ కష్టపడుతుంది పలానా మండల శాఖ కష్టపడుతుండు ఈయన ఓడిపోయి కూడా తిరుగుతున్నాడు పలానా అని లేకపోతే అన్నప్పుడు జనం ఈ పక్క చూస్తారు జనం గెలిపించాలని నిర్ణయం తీసుకుంటారు గెలిపించాలని నిర్ణయము మనం రెండు వేల ఇరవై మూడు కంటే మూడో సంవత్సరం ముందే నిర్ణయం తీసుకుని పోటీ వేరే పార్టీ కూడా ఓట్ చేసిన సందర్భం గెలిపిస్తామని చెప్పారు సో అంటే వ్యక్తి నిలబడాలి కష్టపడాలి అందరం కలిసి పని చేయాలి చేసినప్పుడు తప్పకుండా ఫలితం ఉంటుంది అది కింది స్థాయి నుంచి గ్రామ శాఖ నుంచి మొదలు పెడితే మండలం కానీ అసెంబ్లీ కానీ రాష్ట్ర స్థాయి వరకు కూడా అదే నడుస్తే తప్పే ఇంకొకటి కాదు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలు పెడితే ఈ రోజు రాష్ట్రాన్ని బాటలో తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్న మూడు నాలుగు ఉంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇది గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి అధ్యక్షులు అత్త ఆయన కష్టపరితం రాహుల్ గాంధీ గారి కార్యదక్షత రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతోటి ఈరోజు కార్యకర్తలు నాయకులను కలిస్తే ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది సరే ఇప్పుడు ఎట్లా చేస్తున్నాం ఏం చేస్తున్నావు అంటే ఒడిదికొని ఉంటాయి ఎనక ముందు అవుతుంట ఉన్న పరిస్థితులు ముందున్న ప్రభుత్వం కేసీఆర్ చేసిన అడగోలు అప్పులు కూరగొట్టిన ప్రాజెక్టులు ఇట్లాంటి పరిస్థితులలో కూడా ధైర్యంగా సాహసంగా కార్యక్రమాలు చేసుకునే ముందు పోతా ఉంటాం కాకపోతే అనౌన్స్మెంట్స్ లా ఒక్కొక్క సందర్భంగా ఎనక ముందు అవుతుండొచ్చు కానీ గడిచిన సంవత్సరం నరనే మరి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం తప్పకుండా మరి ఇంకా రానున్న కాలంలో ఇవన్నీ కూడా మరి స్టేబుల్ గా ముందుకు తీసుకెళ్తే ప్రజలు తప్పకుండా మనల్ని హర్షిస్తారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి అనేక కార్యక్రమాలు చేస్తారు చెప్పాలంటే నిజంగా ఇది అసలు ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి అనేది చాలా ఆశ్చర్యం కూడా అనిపిస్తుంది నా వరకు నేనైతే సాటిస్ఫైడ్ ఉన్నాడు ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం మనం మనకు సంబంధించి మన భోగి నియోజకవర్గానికే తీసుకొచ్చుకున్నాం పిలాపల్లి ధర్మారెడ్డి గారి కాల్వలకు మరి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల శాంక్షన్ తీసుకొచ్చుకున్నాం మనకు సంబంధించిన పంచాయతీ రాజు రోడ్లకు గౌరవ సీతక్క మంత్రి గారి ద్వారా దాదాపు అరవై డెబ్బై కోట్ల రూపాయల శాంక్షన్ తీసుకొచ్చుకున్నాం భువన్ గిరి ఫోర్ట్ రోపే కార్యక్రమం కూడా ముందుపోయే పోయే కార్యక్రమం జరుగుతుంది దానికి సంబంధించిన ల్యాండ్ ఎక్విబిషన్స్ కూడా ఎంబ ఉంది ల్యాండ్ ఎక్విబిషన్స్ కూడా కంప్లీట్ చేసినాం అంటే చెప్పుకుంటూ పోతే మరి చాలా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి స్వయం వచ్చి మన భువనగిరి నియోజకవర్గంలో పాదయాత్ర చేసిన సందర్భం కూడా చూసినాం ముఖ్యమంత్రి చూడే ఎక్కువ ముఖ్యమంత్రి వచ్చి మనం మురికి నీళ్ళు అయినటువంటి మురికి మురిగి కో మూసి నది పట్టి పాదయాత్ర చేసి మూసి ప్రక్షాళన రాష్ట్రంలో హైదరాబాద్ నడిపడు మూసి నది ఒక హైదరాబాద్కే కాదు నల్లగొండ ఉమ్మడి నల్లగొండ ప్రజలకు కూడా ఇబ్బంది ఉన్నదని చెప్పి స్వయాన వచ్చి చూసి కులవృత్తుల బాధలు చూసి మీకు నేనున్నానని చెప్పి ఇంకా స్థిర నిత్యం ఏర్పరచుకొని మూసి ప్రక్షాళన చేస్తానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నిర్ణయం తీసుకున్నారు అట్లనే అక్కడ ఆగకుండా సంఘం దగ్గర బ్రిడ్జ్ కూడా ముప్పై ఏడు కోట్ల రూపాయలు సాక్ష్యం చేశారు సంఘం బస్సులు పాదయాత్ర చేశారు ఇక్కడ మా సంజయ్ రెడ్డి కూడా ఉండొచ్చ మరి వాళ్ళంతా మా బాల నరసింహ గారు వీళ్ళంతా కూడా వైసీపీ వీళ్ళంతా పాదయాత్ర చేసి వాళ్ళకు ముఖ్యమంత్రి గారు అడగనే ఉర ఇచ్చినట్టుగా మరి ఆ భీమలింగం శివయ్య దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుని ఆ శివుని కూడా రెండు కోట్ల రూపాయలు గుడి కట్టండి అని కూడా చెప్పి మన ముఖ్యమంత్రి గారు అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి శాంక్షన్ అవ్వడమే కాదు అనే అనేకాల స్టార్ట్ చేయించినాం పిలాయి పని కాలువ మనం పోయి చూసినాం ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి ఏడ ముందు కావాలి ఏడ తొందరగా కావాలి అంతకు ముందు కాంట్రాక్టర్ శాంక్షన్ చేశారు మట్టి పని చేశారు ఏడైతే కట్టడాలు సిఆర్ఎస్ మరి మెషిన్స్ ఉంటాయో కాంక్రీట్ వర్క్స్ ఉండేయో కష్టమైన పనులు పెట్టి పట్టలేకుండా లేకుండా పోయిపోయింది ఇప్పుడు కష్టమైన పని ముందు చేయాలని చెప్పి ఈ రోజు కాలువల మీద మేము చెప్పడం జరిగింది ప్రతి పది రోజులు ఒకసారి కాల్వల మీద పోతాం చూస్తాం ఆ కాలువలు అయ్యేదాకా కూడా ఆ కాలువడతాం గౌరవ ఉత్తమ్ కుమార్ గారు ఇరిగేషన్ శాఖ మాత్రం కూడా పదే పదే రివ్యూలు పెడుతూ ఆయన వంతు శ్రమ ఆయన వంతు కష్టపడుతున్నారు మన కాలంలో ఎక్కడ ఉన్నాయి ఏం చేస్తున్నారు పడుతున్నారు మా నమ్మకం ఉంటుంది ఈ కాలం రెండేళ్ల పదేళ్ళు వాళ్ళు చేయలే రెండేళ్ళ కంప్లీట్ చేస్తాం ఇది ఒక భోగిరి నియోజకవర్గమే కాదు అటు ఆలయర్ అయితే అటు నగరికల్ అయితేంది అటు తుంగతూర్ది అయితే అటు ముందుగా ఐదు నియోజకవర్గాలకు సంబంధించి మూడు కాలువలను కంప్లీట్ చేసిన కార్యక్రమం కూడా ఈరోజు మన కష్టం కూడా కూడా ఈ చాలా సంతోషం కాదు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ పథకాలు తీసుకుంటే ఈరోజు సన్న బొడ్లు ఐదు వందలు బోనస్ ఇచ్చే కార్యక్రమం నడుస్తుంది రైతులకు నీరు ఇచ్చే కార్యక్రమం కాదు రైతులకు సన్న బొడ్లకు ఐదు వందల బోనస్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది సన్న బియ్యం ఈ రోజు అన్నం పెట్టే కార్యక్రమం తెలంగాణ జరుగుతలేదు ఈ రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గారు మంత్రి నిర్ణయం బియ్యం ఎంత గొప్ప కార్యక్రమం అంటే ప్రజలల్ల మంచిగా పోయిన పథకం అంటే ఈ సన్నబియ కార్యక్రమం రాష్ట్రంలో అందరూ కూడా హర్షిస్తున్నారు మన పోయిన సన్నబియ్య కార్యక్రమం ప్రభుత్వం చేపట్టింది ఈ సన్న బియ్యం పంపిణీ సన్న బియ్యం సన్న బియ్యం అందరం కూడా ಮನ ತಂಡ ಪಿಲ್ ಅಲ್ಲೂ ಕೊಟ್ಟ ಕೋಳಿ ಅಡ್ತ ವರ್ಲೇ ರೇಷನ್ ಕಾರ್ಡ್ ಅಂದ್ರೆ వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి ఆర్కిలో సన్నబియే కార్యక్రమం కూడా జరుగుతుంది ఇదే కాకుండా ఇంద్ర కార్యక్రమం మొదలైంది ఈ రెండు మూడు రోజులల్ల మన నియోజకవర్గానికి సంబంధించి అంతకుముందు పైలట్ విలేజ్ ఇర కార్యక్రమం మొదలైంది బండాల ఈ రోజు మళ్ళా ఇప్పుడు చెప్తా ఉన్నాం మనం ముప్పై తారీఖు మంత్రులు వస్తున్నారు ఇంద్రమీన్లు రాజగురి వికాసం మీద సూర్యాపేట మీటింగ్ పెడుతూ మరి ఆ రోజు ముందే పది గంటలకు తర్వాత తెల్లారి కానీ మనకు సంబంధించిన ఒక్కొక్క రెవెన్యూ డివిజన్ పరంగా మన బీబీ నగర్ భువనగిరి మరి భువనగిరి టౌన్ భువనగిరి మండలం కూడా ఈ యొక్క ఇంద్రమ్మ ఇండ్ల కార్యక్రమం అట్టహాసంగా ఇంద్రమ్మ ఇండ్ల కార్యక్రమం వాళ్ళకు ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చే కార్యక్రమం కూడా ఈ మూడు మండల రెండు మండలాలు ఒక టౌన్ ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు పెడతాం ఆ తర్వాత రెండు రోజుల గ్యాప్ పోచంపల్లి మండలం ఒరిగోండ మండలి కూడా అది ఒకరోజు గ్యాప్ లో అది కూడా చేద్దామని చెప్తాం ఈ విధంగా ఇంద్రం మహిళ కార్యక్రమం కూడా గొప్పగా జరుగుతుంది నేను ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా నాకు సమయం దొరికింది ఒకటిన్నరకు వచ్చి అక్కడ కూర్చున్నా నేను మొన్న పోచంపల్లి కాలంలో చూసినప్పుడు రాజు యువ వికాసం మీద పోచంపల్లి ఏ విధంగా చేయాలని ఎంపీ డోర్లతో కూర్చొని ఏ విధంగా పథకం పారదర్శకంగా నడవాలనేది ఒక నిర్ణయం మేమంతా మా అప్పచంపల్లి నాయకులందరం కూడా కుసిన చేసినాం ఈ రోజు సమయం దొరికింది రెండు గంటల ముందు వచ్చిన బీబీ నగర్ మండల నాయకత్వం తోటి కూర్చున్నాం అంటే సమయం వృధా చేసుకోవద్దు బీబీ నగర్ మండలానికి సంబంధించిన రాజ్య విభ వికా సంబంధించి కూడా మాట్లాడినాం అంటే ఏ విధంగా చేస్తున్నాం బేసిక్ ఏంటంటే అర్థం కావాలి ఎట్లా చేస్తున్నారు పారదర్శకంగా నడుస్తున్నారు చెప్పక పరీక్ష పోయి ఏం చేస్తున్నారు అట్లాంటి ప్రశ్న ఉత్పత్తం కావద్దు మనం మాట్లాడుకున్నాం ఈ విధంగా చేస్తున్నాం ఇట్లా చేస్తున్నాం ఇన్నము ఎవరన్నా సందేహాలు ఉంటే నివృత్తి చేసినాం ఆ విధంగా రాజు యువ వికాసం కూడా ఎట్లా ముందు తీసుకెళ్లే కార్యక్రమం దాని మీద కూడా మాట్లాడినాం భోనిగిరి టౌన్ కూడా టౌన్ మాస్టర్ ఇప్పుడు దాని మీద కూడా ఈ మీటింగ్ అయిపోయిన అర్ధ గంట గంట మాట్లాడితే ఒక క్లారిటీ వస్తుంది వచ్చే మూడు నాలుగు రోజులలో రాజు యువ వికాసం మీద కూడా మనం దాని మీద లిస్ట్ ఆఫ్ లిస్ట్ కంప్లీట్ చేసుకుందాం అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం సో ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి ఎక్కడ చూసినా కూడా ఏడ మనం ఇప్పుడు అంతకుముందు మరి కేసీఆర్ నిధనం రుణం మరి రుణమాఫీ చేయలే మరి అట్లనే పెన్షన్ రెండు వేలు నుంచి మూడు వేలు చేస్తున్నాడు అవి చేయలే సో ఏ కార్యక్రమం చేయలేదు ఇల్లు రాలే మరి ఈ రుణమాఫీ చెక్కకుండా కూడా కూడా ఈ రోజు మనం రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇంద్రం ఎక్కువ దిక్కు మరి కొత్త రేషన్ కార్డు సో ఏది చెప్పినా కూడా వస్తున్నాయి ఈ రోజు అప్పుల రాష్ట్రంగా మిగిలిచినప్పటికీ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయంటే చాలా గొప్ప అంశం మనం నాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ హయాంలో ఆ రోజు ఒక ఏమన్నా ఒక ఆ రోజు ఒక గొప్ప ప్రభుత్వంగా ఆ రోజు నడిచింది ఆ రోజు అనేక కార్యక్రమాలు జరిగినాయి అట్లనే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇద్దరం పాలన కూడా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మనందరికీ ఇక్కడ ఉన్న కార్యకర్తలు నాయకులందరూ కూడా గర్వంగా చెప్పుకోవడానికి ఇట్లాంటి అంశాలు చాలా ఉన్నాయని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా ఏదేమైనప్పటికీ చాలా సంతోషం మరి ఒక్కటి నేను మీకు ఇంకోటి చెప్పాలి ఈ రోజు అంటే ప్రతిపక్ష నాయకులంగా ఆ రోజు ఆ ఇంకో పని లేకుండే ఎప్పుడు జనంలో జరిగా ఎప్పుడు రోడ్ నెంబర్ తిరిగేది వాళ్ళ దగ్గర చాలా వరకులేదు మాట్లాడుతుండేది మద్దలు ఇచ్చేది ఏదైనా మంచి ఆపద సంపద తిరుగుతూ ఉండేది ఎక్కడంటే అక్కడ పోయేది ఈ రోజు ఉన్న పరిస్థితులలో ఎనభై శాతం సమయం ప్రభుత్వ కార్యక్రమాలకు ఎక్కడ పోయినా ఇనాగ్రేషన్ ఉంటుంది ఒక ప్రభుత్వ పథకం కానీ ఈ రోజు వీడికి వస్తుంటే మూడు మండలాలకు సంబంధించి మాట్లాడినా ముందు వస్తే భువనగిరిలో కార్యక్రమాన్ని మాట్లాడి ఓ రైస్ మిల్ ఇనాగ్రేషన్ పోయినాం రైస్ మిల్ ఆఫీస్ ఓపెన్ చేస్తే పోయినాం ఒక ఊరి పండుగ పోయినాం అంటే ఈ రోజు పరిస్థితులకు ఇట్లా ఉంటాయి సమయం ఏమో సరిపోదు సో అక్కడక్కడ మరి కార్యకర్తలు కూడా ఇబ్బంది ఇబ్బంది పడ్డ సందర్భం ఉన్నది సరే ప్రజ కార్యకర్తలకు కొంత గ్యాప్ అనేది అయితే వస్తున్నది అది మీరు చెప్పాల్సిన అవసరం లేదు నేనే ఒప్పుకుంటాను అది అది ఎట్లా చేయాలనేది ఇబ్బంది కదా ఇప్పుడు నా ఫేస్బుక్ ఇట్లా చూడరు ఎంత తిరుగుతున్నావో చూడరు ఒక్కరోజు పది గంటలు పన్నెండు గంటలు కూడా జరుగుతున్నాం మరి ఒక్కొక్కసారి సార్ వచ్చిపోవాలంటే మన నవాల్లిలో ఒక ఇబ్బంది అయింది ఒక సంఘటన జరిగింది ఈ ఈ కార్యక్రమాలు ఈ కార్యక్రమాలు చూడలేదు నవాల్పల్లికి రాలేకపోలేదు ఏ సార్ ఇట్లా రాకపోయా అని అనుకుంటుండవచ్చు సో ఇట్లా కానీ మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా మన భూమి నియోజకవర్గం మనవారి కోసమే సార్ కారణాలకు మీరు తీసుకొచ్చిన సాంక్షన్ చేసిన అంటే ముందే అడుగుతా సార్ వాళ్ళకు ముఖ్య మంత్రి గారి కానీ ముఖ్యమంత్రి గారు కానీ అనేది పది సార్లు చెప్పినాక నేను ఒక్కరికే కాక మిగతా తీసుకపోయినా అంటే ఎంత శ్రమ చేపడ్డాంటే అప్పుడు అర్థమైంది అంటే ఆ శ్రమ తోసం మన కోసమే కదా మన కోసమే కదా బుర్యానీ అధికారులు గురైపోతే మూడు నాలుగు సార్లు పడ్డానికి రెండు సార్లు తీసు ఈ వాటర్ ప్లాంట్ ఊర్లలో లేకపోతే డివిజన్ లోని పది సార్లు బయట

దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్ సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం ఆరోగ్య నష్టం భార్యాభర్తల మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచ కవ్య మరియు మూలికా వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆయుర మా అడ్రస్